B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
తన ఆస్తి కోసం తనను వేధిస్తున్న కొడుకు రాజు, కోడలు లతపై చట్టరీత్యా చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని అంబర్పేటలోని పటేల్ నగర్ కు చెందిన వృద్ధురాలు కోనలక్ష్మి బుధవారం పోలీసు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేసింది. తన భర్త నారాయణ కష్టపడి సంపాదించిన పటేల్ నగర్ లోని ఇంటిని తన పేరున రాయాలంటూ కుమారుడు రాజు, కోడలు లత తనను మానసికంగా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. పదిహేను ఏళ్ల క్రితం తన భర్తకు పక్షపాతం వచ్చి మంచాన పడ్డాడని, ఆయన చికిత్స కోసం ఇంటి పత్రాలను బ్యాంకులో పెట్టి పదకొండు లక్షలు అప్పు తీసుకున్నానని తెలిపింది. ఆ అప్పును చిన్న కుమారుడు మళ్ళీ కడుతూ తన బాగోగులు చూసుకుంటున్నాడని తెలిపింది. అయితే పెద్ద కుమారుడు రాజు తనకు తిండి పెట్టడం లేదని, ఇంట్లో ఉండనివ్వడం లేదని ఆరోపించింది. కొడుకు కోడలు కలిసి తనను ఇంట్లో నుంచి వెళ్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని, తనపై హత్యాయత్నానికి కూడా పాల్పడ్డారని కన్నీరు పెట్టుకుంది. వృద్ధురాలు లక్ష్మి అంబర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేస్తే తన కుమారుడు రాజు, కోడలు లతపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది. తనపై, తన చిన్న కుమారుడు మల్లేష్ పై పోలీసులు తప్పుడు కేసు నమోదు చేసి వేధిస్తున్నారని వృద్ధురాలు లక్ష్మి ఆరోపించింది. ఈ విషయమై తాను నగర పోలీస్ కమిషనర్ను కలిసి ఫిర్యాదు చేసినట్లు ఆమె వెల్లడించింది. వృద్ధురాలు కోన లక్ష్మి తెలిపిన వివరాల ప్రకారం.
చెప్పమ్మా, ఏం జరిగింది?
సార్ నమస్తే సార్, నేను పటేల్ నగర్లోనే ఉంటా, నా ఇంట్లో నేను ఉంటా సారు. ఆదివారం రోజు కత్తి తీసుకొని కొడుకు వచ్చిండు, రాయి తీసుకొని కోడలు వచ్చింది. వస్తే నాకు భయం అయ్యి ఇవతలకి వచ్చిన సారు. ఇవతలకి వచ్చే వరకు ఫోన్లు తీస్తుండ్రు సారు. ఫోన్లు తీస్తే నేనన్నా ఫోన్లు ఇయ్యండ్రి, ఆ ఫోన్లలో ఏం తీసిండ్రో ఇక్కడ ఇయ్యండ్రి, ఇక్కడ ఇయ్యండ్రి అని ఆయన వాళ్ళ ఇంట్లో పోగానే నేను గొల్లెం పెట్టి తాళం వేసిన సార్. నాకు భయం అయ్యి తాళం వేస్తే అంతట్లకే తిరుపతి వచ్చి నేను మాట్లాడతా, నేను చేస్తా అని అన్నాడు. అంటే మా కోర్టులోనే అది చేస్తా, మీకు ఎందుకు భయము, కోర్టులో చేస్తా కోర్టులో చేస్తా అన్నాడు. అంతట్లకే వాళ్ళు పోలీసులు వచ్చిర్రేమో, నేను కోర్టుకే చేస్తా అనగానే నేను పోలీస్ టౌన్కి పోతానని పోలీస్ టౌన్కి వచ్చిన సారు. పోలీస్ టౌన్కి వచ్చే వరకు ఆ మేడం అన్నది, ఇది ఇంతకు మొదలే ఇచ్చిన కంప్లైంట్ ఉన్నది సా అమ్మ, నువ్వేం భయపడకు, నువ్వు పోయి ఆడ ఒకటి రెండు సున్నాలు వత్తు, వాళ్ళు వస్తారు, వాళ్ళు చూస్తారు అని చెప్పింది. పోయిన వద్దుగా ఇక తెల్లని దాకా తలుపులు కొడుతుండ్రు, భయం అవుతుంది. నేను బాత్రూమ్ కూడా ఇవతలకి వస్తలేను సార్.
ఏం పేరు మీ కొడుకు కోడలు పేరేంటి?
కోడలు లత, కొడుకు రాజు, కే రాజు కే లత. ఇక నాకు తెల్లని దాకా ఆస్తి కోసానికి.
దేనికోసం అమ్మా ఇదంతా? ఆస్తి కోసం.
ఆ ఆస్తి ఇవ్వమంటే నేను ఎట్లా ఇవ్వాలి సారు ఆస్తి? చిన్నోడు మూడేండ్లు నా మొగడు హాస్పిటల్లో అటు ఇటు తిరిగితే మరి రూపాయి ఇవ్వకపోతురి, పెళ్ళి కాగానే అలాగా పడుతురి, మరి ఎట్లా చేయాలి అంటే చిన్న ఆయన ఇక పట్టించుకొని, ఆయనకు పెళ్లి కాకముందు చిన్న బిడ్డ లగ్గం చేసిండు, అన్నీ పట్టించుకొని నాకు కూడా రోగాలకు అన్నీ చేసిండు. ఏ ఆపరేషన్ అయింది, కన్ను ఆపరేషన్ అయింది, కాలు ఇరిగింది, గడ్డ అయింది, మొన్న టైఫాయిడ్ జ్వరం వచ్చింది. ఇవన్నీ చేస్తుంటే ఏరుగా పోతే కూడా తీడి ఈడి ఏది ఇస్తుంది, ఉచ్చపోతే కూడా ఈడి ఏది ఇస్తుంది, ముఖం కడిగితే కూడా ఈడి ఏది ఇస్తుంది. పదే కోడలు నేను కడుక్కున్నా ఎరిగింది, అట్లా పైకాన్లు ఎరుగుతుంది, ఇలా బాత్రూంలో ఉచ్చబోతుంది అని ఇవన్నీ తీస్తుంది సారు.
ఎవరు? ఎందుకు
ఇవన్నీ చేసి నన్ను టార్చర్ పెడుతుంది. టార్చర్ టార్చర్ అని ఇక ఏమైనా నన్ను ఏమైనా లంజే లండి అని మిండేందాయే అది ఇదే అంటుంది సారు. నాకు భయం అవుతుంది సారు. మిండేందంటే ఏం నా మిండేంది నేను కాకపోతే ఏం సారు, నా చిన్న కొడుకు అన్ని విధాలు చూసిండు, నా చిన్న కొడుకే చేసిన, చిన్న కొడుకే నన్ను విధాలా చూస్తున్నాడు సారు.
అంటే మీ చిన్న కొడుకు రిజిస్ట్రేషన్ చేసావా?
చేసిన రిజిస్టర్ చేసిన. మరి అప్పులు నోటు కాగితాలు ఉంటే ఎవరి దగ్గర కొట్టపోయినా ముసలామెవు నువ్వు కట్టలేవు అంటే నేను అన్నా, మరి ఎట్లా కొడుకా మరి అన్ని అప్పులు చేస్తున్నావు మరి ఎవరిది అంటే ఇట్లా మరి ఇట్లా చెయ్యి మరి అప్పులన్నీ చేరుకు, నా జాగనే కదా కొడుక, నేను సంపాదించుకున్నదే కదా, నా జాగ మీద నువ్వే అప్పులు తెచ్చి అవన్నీ కట్టు కొడుకు అని చెప్పిన. అవన్నీ తెచ్చి నా కొడుకు కట్టిండు, నా కొడుకు చేస్తుండు. ఇప్పటికీ నన్ను చూస్తూనే ఉన్నాడు. ఏ గోలిదేమన్నా నీ చిన్న కొడుకు దగ్గర ఉంటుంది, చిన్న కొడుకే చూస్తాడు ఉంటుంది. ఏది చెప్పినా చిన్న కొడుకు చిన్న కొడుకు అంటది. ఏ దానికి చిన్న కొడుకు దగ్గర పో, చిన్న కన్ను ఆపరేషన్ కూడా చేపి అంటే నీ చిన్న కొడుకు దగ్గర పో, ఈడెందుకు చూపిస్తా ఈడెందుకు చేస్తా, దవాఖానకు రమ్మంటే కూడా నేను రాను, నేను చెయ్యను, నీ దగ్గర చిన్న కొడుకు దగ్గరికే పో. నాకు కరోనా వస్తే నన్ను రూమ్లు వేసి అందులోనే ఉంచితే అందులోనే ఏరుకున్నా, అందులోనే ఉచ్చ పోసుకున్నా, అందులోనే తానం చేసిన, అందులోనే అన్ని చేసిన, ఇవతలకి వెళ్ళకుండా తలుపు పెట్టిర్రు సారు నన్ను. నా చిన్న కొడుకే అన్ని విధాలా చేసిండు, గోళీలు గీలీలు మందులు ఆ పండ్లు ఫలాలు అన్ని తెచ్చి ఇచ్చిపోయిండు నా చిన్న కొడుకు. వాళ్ళు ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక్కటి ఇయ్యలే. పెళ్లి కాగానే అలా నా మీద కేసు పెట్టింది.
ఇప్పుడు ఏమైంది? కేసు పెట్టిరా నీ మీద?
నేను టార్చర్ టార్చర్ పెడుతున్నానని కేసు పెట్టింది.
ఏమని?
నేను ముసలిదాన్ని, నేనేం టార్చర్ పెడతా, వాళ్ళు వయసోళ్ళు వయసోళ్ళు, నేను ఏడ నూకేసిన అడ్డం పడతా కదా సారు నన్ను, ముసలిదాన్ని నేనేం నూకేస్తా వాళ్ళను, నేను నూకేసేంత దమ్ము ఉన్నదా నాకు? నాకు తెల్లని దాకా నిద్ర పడతలేదు, తెల్లని దాకా తలుపులు కొడుతుర్రు, నాకు భయం భయం అవుతుంది.
ఎవరు కొడుతురు?
వాళ్ళే ఎవరు కొడుతుర్రు నేను చూస్తున్నా, తలుపులు తీస్తే నాకు భయం అవుతుంది, మళ్ళీ కొడుతారేమో అని.
అంటే వీళ్ళే కొడుతున్నారు కదా.
మరి ఇవతల గేటు పెడుతుంది, ఎవరు వస్తారు? వాళ్ళే వస్తారు. ఎవరు ఉన్నారా ఇంట్లో? ఎవరు లేరా? కిరాయికే లేరా? ఎవరు లేరా? మేమే ఇద్దరం ఉంటుంది. ఎవరు వస్తారు? బయట వాళ్ళు వస్తారా? రారు. గేటు పెట్టే ఉంటుంది, వచ్చి వాళ్ళే కొడతారు. వాళ్ళే బయట వాడు ఎందుకు వస్తారు సార్?
ఎందుకోసం కొడతారు?
ఎందుకు వస్తారు అంటే ఆస్తి ఇయ్యి నిన్ను చంపుతాం, లేకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను చంపేస్తాం, ఏమైనా నన్ను చంపేస్తారు.
అంటే కొడుకు కూడా చెప్తాడు ఇట్లా?
అయ్యో కొడుకు కోడలు ఇద్దరు ఒకటే.
ఏమని చెప్తాడు కొడుకు?
షాకులు అది డిక్రేషన్లు చేస్తాడు.
ఏమని చెప్తాడు?
ఏమని చెప్తాడు? నేను నిన్ను ఓడిచేస్తా, నా ఆస్తి రాసేవు, నాకు కాగితం మీద రాసేవు, ఆనికెందుకు చేసినావు, ఆనికెందుకు చేసినట్టే మరి మొదటి నుంచి వాడు చూస్తున్నాడు, వానికే చేసిన. మరి మొదటి నుంచి చూడలేదు, మొదటి నుంచి చేయలేదు. తండ్రికి కూడా సావు సందము గోళీలు బీలీలు రాజు
ఏం పేరు నీ కొడుకుది? రాజు. అంటే చంపేస్తాడా? చాకుతే అంటాడా?
షాకు తెస్తాడు, అవే రాయి పట్టుకుంటుంది. ఇక నాకు ఆదివారం నాడు ఇక ఒక్కటే టార్చర్ పెట్టిండ్రు నాకు. పెడితే నేను పోలీస్ స్టేషన్కి వచ్చిన సారు, నన్ను టార్చర్ టార్చర్ పెడుతుర్రు. తెల్లని దాకా కూడా నేను ఇవతలకి లేస్తాను, నేను భయపడుతున్నా, నాకు భయం అవుతుంది, నాకు అన్నం పోతలేదు, ఏం పోతలేదు, నాకు టెన్షన్ టెన్షన్ ఉన్నది సారు. నేను ఎట్లా చేయాలి సారు, నేను ఏం చేయాలి ఈ ముసలి దానికి? ఇప్పుడు నన్ను చంపేటందుకు వీళ్ళు, నేను సంపాదించుకున్న జాగ నేను తినకుంటే ఎవరు తింటారు సారు మరి చెప్పు.
నేను సంపాదించుకున్న కష్టం చేసి నేను నా అత్త ఇయ్యలే, నా మామ ఇయ్యలే, నా మొగడు నేను కష్టం చేసుకొని సంపాదించుకున్నాం సారు. మరి ఇప్పుడు నేను ఎటు పోవాలి సార్ చెప్పుర్రి, మీరు న్యాయం చేస్తారా చెయ్యరా సారు? మరి ఇదంతా డిఆర్ ఆఫీస్కు కలెక్టర్ ఆఫీస్కు అన్ని కాగితాలు రాసి ఇచ్చిన వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. మరి ఎవరు పట్టించుకోవాలి సారు? మరి పది మాటల కంప్లైంట్ ఇస్తే మీరు కూడా పట్టించుకోకపోతే మరి ఎవరికి ఇవ్వాలి సారు? మరి ఎవరికి చెప్పుకోవాలి సార్? నేను ముసలిదాన్ని, ఎట్లా చేయాలి?
B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.